ఉత్తరాఖండ్, హిమాచల్లో క్లౌడ్ బస్ట్ కారణంగా భారీ ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా జరిగింది. ఇప్పటి వరకు పద్దెనిమిది మంది ప్రాణాలు కోల్పోగా పలువురు గల్లంతయ్యారు. పశ్చిమ గాలులు, తేమతో కూడిన తూర్పు గాలులతోనే భారీ వర్షాలు, వీటి ప్రభావంతో మరో ఇరవై నాలుగు గంటల పాటు వర్షాలు పడవచ్చని చెప్పి అంచనా వేస్తున్నారు. ఉత్తరాఖండ్ మళ్లీ ఆకస్మిక వరదలు సంభవించి కొండ చర్యలు విరిగిపడ్డాయి. కొండ ప్రాంతాల నుంచి వచ్చి పడుతోన్న వరదల్లో కార్లు కొట్టుకుపోగా ఇళ్లు, వ్యాపార సంస్థలు దెబ్బతిన్నాయి. డెహ్రాడూన్లో పలు వంతెనలు కొట్టుకుపోయాయి. గంగా, యమునా నదులు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి. తంసా నది ప్రమాద స్థాయికి చేరుకుంది. గల్లంతైన పదహారు మంది కోసం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. సుమారు తొమ్మిది వందల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. జజ్రా ప్రాంతంలో చిక్కుకుపోయిన మరో ఎనిమిది మందిని కాపాడేందుకు ప్రయత్నాలు సాగుతున్నాయి. అటు హిమాచల్ ప్రదేశ్లోనూ పరిస్థితి దాదాపుగా ఇంతే తీవ్రంగా ఉంది. సిమ్లాలో పన్నెండు గంటల వ్యవధిలో పద్నాలుగు పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షం కురిసింది. అతి భారీ వర్షం కురియడంతో మండీ జిల్లాలోని ధరంపూర్లో ప్రధాన బస్టాండ్ వరదలో మునిగిపోయింది. ఒక వర్క్షాప్, పంప్ హౌస్తో పాటు దుకాణాలు, రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకు చెందిన ఇరవై బస్సులు నీట మునిగాయి. సిమ్లాలోని హిమలాండ్ సమీపంలో కొండచర్యలు విరిగిపడి ప్రధాన రహదారి మూసుకుపోయింది. వాహనాలను మట్టి బురద కప్పేశాయి. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లలో ప్రకృతి బీభత్సం కొనసాగుతోంది.